నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో శాంతి భద్రతల పరిరక్షణకు పోలీసులు పటిష్ట చర్యలు చేపట్టారు. మండల పరిధిలోని రౌడీ షీటర్లు, కోడిపందాల నిర్వాహకులను అధికారులకు బైండోవర్ చేసినట్లు బుచ్చి సీఐ శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. పోలీస్ స్టేషన్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రౌడీయిజాన్ని పూర్తిగా అరికట్టేందుకు రౌడీ షీటర్లను ఆర్డీఓ వద్ద ఐదు లక్షల రూపాయలకు, తహసీల్దార్ వద్ద రెండు లక్షల రూపాయలకు బైండోవర్ చేసినట్లు తెలిపారు. పండుగ పూట ఎక్కడైనా కోడి పందాలు నిర్వహిస్తే సహించేది లేదని, అసాంఘిక చర్యలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
సంక్రాంతి పండుగ సందర్భంగా మన బుచ్చి మండలంలో ఎక్కడా కూడా కోడి పందాలు కానీ, అలాగే గ్యాంబ్లింగ్ కానీ, క్రికెట్ బెట్టింగ్లు అట్లాంటివి ఎక్కడా కూడా జరగకూడదు. వాటిపై కఠిన చర్యలు తీసుకుంటాము. ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము అన్నీ కూడా టీమ్స్ ఫామ్ చేసి అన్ని గ్రామాల్లో కూడా మైక్లో అనౌన్స్మెంట్ చేయిస్తున్నాము. ఇవే కాకుండా ఎవరైనా ఊర్లకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే విలువైన బంగారు వస్తువులు కానీ, అట్లాగే డబ్బులు కానీ ఇంట్లో పెట్టుకోకూడదు, సేఫ్ ప్లేస్లో పెట్టుకోవాలని చెప్పి కూడా మైక్ అనౌన్స్మెంట్ చేయిస్తున్నాము. ఈ దొంగతనాలకు సంబంధించి ఊర్లకు వెళ్ళే వాళ్ళు కూడా బ్యాగుల్లో పెట్టుకొని బస్సుల్లో వెళ్తున్నారు, బస్సుల్లో బ్యాగులోంచి తీస్తున్నారని చెప్పి కంప్లైంట్స్ వస్తున్నాయి. ఆటోల్లో వెళ్ళే వాళ్ళు కూడా వాళ్ళ వస్తువులు, విలువైన వస్తువుల పట్ల జాగ్రత్త వహించాలని చెప్పి కూడా మైక్లో అనౌన్స్ చేయించడం జరుగుతుంది. అట్లాగే వాళ్ళ జాగ్రత్త కోసం రోడ్ యాక్సిడెంట్స్ జరగకుండా, ఈ మంచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి రోడ్ యాక్సిడెంట్స్ కూడా ఎక్కువ జరగకుండా ఉండేదానికి కూడా మేము వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఫ్లెక్సీలు కూడా పెట్టించడం జరుగుతుంది. ఈ దాబాల దగ్గర, హైవేలో కూడా ఫ్లెక్సీలు పెట్టించడం జరిగింది. అట్లాగే ఈ రోడ్ యాక్సిడెంట్స్ దాని మీద అందరూ కూడా హెల్మెట్ పెట్టుకొని నడపాలా, తాగి బండి నడపకూడదు, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తూ బండి నడపకూడదు అని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. మండల పరిధిలో ఈ పోలీస్ స్టేషన్లో ఉన్న రౌడీ షీటర్స్ని, అట్లాగే సస్పెక్ట్ షీటర్ని కూడా అందరినీ కూడా ఆర్డీఓ గారి దగ్గర, ఎంఆర్ఓ గారి దగ్గర, ఆర్డీఓ గారి దగ్గర ఐదు లక్షలకి బైండ్ ఓవర్ చేయించడం జరిగింది. అట్లాగే ఎంఆర్ఓ గారి దగ్గర రెండు లక్షలకి బైండ్ ఓవర్ చేయించడం జరిగింది. ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం మండల పరిధిలో రౌడీజం అనేది ఎక్కడైనా ఉన్నా కూడా వాళ్ళని వెంటనే అణిచివేయాలనే ఉద్దేశంతో వెంటనే కేసులు నమోదు చేసి కూడా వాళ్ళని జైలు పంపించడం జరుగుతుంది. ఈ రౌడీ షీటర్ల కౌన్సిలింగ్ కూడా ప్రతి ఆదివారం కూడా ఇక్కడ జరుగుతుంది. అట్లాగే ఇంతకుముందు కోడి పందాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరిని కూడా నిన్న పిలిపించి ఎంఆర్ఓ గారి దగ్గర బైండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళు ఈ రెండు మూడు రోజులు కూడా స్టేషన్లో బైండ్ ఓవర్లో ఉంటారు. ఏదున్నా కూడా సమాచారం ఉంటే కోడి పందాల గురించి మాకు తెలియజేస్తే మా నెంబర్లకి చెప్తే వెంటనే వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ గ్రావెల్ దాని మీద ఒకటి కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. దాని మీద మాకు వచ్చిన సమాచారం మేరకు నిన్న అక్కడ గ్రావెల్ నాగమాంబాపురం నుంచి గ్రావెల్ తోలుతున్నారని రాజుపాలెం రోడ్లో అది చెప్పిన వెంటనే మేము ఎస్ఐ మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఆ గ్రావెల్ ఎక్కడైతే ఉందో అక్కడ హిటాచీ వెహికల్ ఒకటి ఉంది. వాళ్ళని విచారిస్తే ఇట్లా దాని ఓనరు, ఆ ల్యాండ్కి సంబంధించిన ఓనర్ పేరు చెప్పారు. వాళ్ళు అది గ్రావెల్ మాఫియా అని చెప్పి మీడియాలో కూడా రావడం జరిగింది. దాన్ని మేము వెంటనే అక్కడ విచారిస్తే పిఆర్ఓని తహసీల్దార్ని పిలిపించి అది పట్టా ల్యాండ్ అని చెప్పి చెప్పడం జరిగింది. అది జగన్నాథం సంబంధించిన ల్యాండ్ అని చెప్పడం జరిగింది. ఆయన అక్కడి నుంచి రాజుపాలెంలోని ఆయన పెట్రోల్ బంక్ పెట్టుకునే దానికి, ఫిల్ చేసుకునే దానికి అక్కడి నుంచి తీసుకుంటున్నాడు. దాని మీద విఆర్ఓని అట్లాగే తహసీల్దార్ గారిని కూడా మేము విచారించి ఆ ల్యాండ్కి సంబంధించి ఏమన్నా అనుమతులు తీసుకున్నారా లేదా, గ్రావెల్ తోలేదానికి ఎన్ఓసి ఏమైనా ఇచ్చారా లేదా అని అడగటం జరిగింది. అట్లాగే మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా అడిగితే వాళ్ళు ఏమీ అనుమతులు తీసుకోలేదని చెప్పిన వెంటనే విఆర్ఓ గారి రిపోర్ట్ మేరకు తహసీల్దార్ గారు కూడా ఆయనకు ఫోన్ చేసి, ఏడీ మైన్స్కి ఫోన్ చేసి ఆయనకి రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. ఈ విధంగా తవ్వుతున్నారు కాబట్టి మీరు చర్య తీసుకోండి అని చెప్పి దాని మేరకు ఏడీ మైన్స్ గారు ఇచ్చిన రిపోర్ట్ మేరకు మేము దాని మీద కేసు నమోదు చేసి హిటాచి కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టించడం జరిగింది. ఎక్కడా కూడా ఇల్లీగల్ గ్రావెల్ అనేది వెళ్ళకూడదు, అట్లాగే ఇల్లీగల్ శాండ్ అనేది జరగకూడదు, అట్లాగే చికెన్ వేస్ట్ అనేది కూడా ఎక్కడా ఉండకూడదని చెప్పి ఎమ్మెల్యే గారు ఆదేశించడం జరిగింది. దాని మేరకు ఎక్కడా కూడా మా దగ్గర ఇప్పుడు ఉన్న వాటిల్లో కూడా చికెన్ వేస్ట్కి సంబంధించి కూడా సుమారు నలభై నుంచి నలభై ఐదు దాకా కేసులు పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు కేసులు కూడా చికెన్ వేస్ట్ ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళ వాళ్ళ వరకే కాకుండా ఆ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వెహికల్ ఓనర్స్ మీద, అలాగే ఎవరైతే చెరువులకు సంబంధించిన వాళ్ళు యజమానులు ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేసి ఆ బండి సీజ్ చేయడం కూడా జరిగింది. అట్లాగే వీళ్ళందరినీ కూడా కేసులు నమోదు చేసి ఛార్జ్షీట్ వేయటం కూడా జరిగింది. అట్లాగే ఈ ఇల్లీగల్ శాండ్కి సంబంధించి ఎక్కడ హిటాచీ మిషన్లు కానీ జేసీబీలు పెట్టి ఎక్కడ తవ్వినా కూడా వెంటనే చర్యలు తీసుకోవడం జరిగింది. అవి కూడా కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఏదైతే ఫ్రీ శాండ్ ఇచ్చారో దానికి సంబంధించి ఫ్రీగా శాండ్ మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు తోలుకునేదానికి, ట్రాక్టర్లతోని తోలుకునేదానికి పర్మిషన్ అనేది గవర్నమెంట్ తరపు నుంచి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, ఎస్పీ గారి ఆదేశాల మేరకు దాని వరకే జరుగుతుంది. ఎక్కడా కూడా జేసీబీ మిషన్లు పెట్టి జరిగినా కూడా వెంటనే మాకు సమాచారం వస్తే అది సీజ్ చేసి కేసు బుక్ చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు కూడా స్ట్రిక్ట్గా ఉన్నారు. ఈ ఏరియాలో ఎక్కడా కూడా ఇల్లీగల్ మైనింగ్ కానీ, ఇల్లీగల్ శాండ్ అనేది, ఇల్లీగల్ గ్రావెల్ తోలటం అనేది, చికెన్ వేస్ట్ జరగటం అనేది ఎక్కడ పోయినా కూడా వెంటనే కేసులు నమోదు చేయమని మాకు ఆదేశించడం జరిగింది. దాని మేరకు మేము కేసులు కూడా నమోదు చేస్తున్నాం. అయినా సమాచారం ఉంటే వెంటనే మాకు తెలియజేస్తే ఇక్కడ ఇల్లీగల్గా గ్రావెల్ తోలుతున్నట్టు కానీ, అట్లాగే శాండ్ తోలుతున్నట్టు, మిషన్లు పెట్టి తోలుతున్నట్టు వెంటనే దాని మీద మేము క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సంక్రాంతి శుభాకాంక్షలు. రైతన్నకు గౌరవం, కుటుంబాలకు ఆనందం, గ్రామాలకు వెలుగు తీసుకొచ్చే పండుగే సంక్రాంతి. కష్టాన్ని నమ్ముకున్న రైతు చెమటకు గౌరవం ఇచ్చే పాలన కోసం, ప్రజల స్వాభిమానానికి బలం చేకూర్చే రాజకీయ మార్పు కోసం జనసేన పార్టీ ఎల్లప్పుడూ మీతోనే ఉంటుంది. ఈ సంక్రాంతి మీ జీవితాల్లో సంతోషం, ఆరోగ్యం, అభివృద్ధి నింపాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ దుగ్గిశెట్టి సుజయ్ బాబు, జనసేన నాయకులు, నెల్లూరు జిల్లా.